ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః.
తీసుకోండి.
అది మూత పెట్టేయమ్మా.
చెప్పండి, ఏం కాదు, మాట్లాడండి, ఏం పర్వాలేదు. సరే అండి, చెప్తాను.
నాకు తెలుసు కానీ ఏమో పంతులు అడిగిన దాకా ఇది చేయొద్దని.
ఓకే.
ఇది రాలిపోతుంది, రౌండ్ వస్తలేదు. బుజ్జి
తీసుకున్నాను.
ఒత్తగా లేదు పసుపు అసలు దేనికి.
అది ఆరిపోతుందిరా.
అది మారిపోతుంది.
తడి తడి.
నాకు చెప్పులు లేవు, తెచ్చుకోవద్దా?
నాకు లేవు కదా.
దీంట్లో బ్రెడ్ ఉంది, దీంట్లో కుర్కురే ఉంది. తర్వాత రంజిత్ అటు పోయినప్పుడు ఇంకేమైనా తీసుకొస్తా.
గ్రామదేవత పరిపూర్ణ అనుగ్రహ మహాదేవి పూజాంచ కరిష్యామి. సమర్పయామి.
దేనికి?
ప్యాకెట్ అయితే దీంట్లో ఉంటుంది. ఈ చివరికి కొంచెం మూసాయి.
కొంచెమే కొంచెమే
చేతి ఆడదాకా జరుపుకోపో.
ఇదే మెయిన్ కదా.
కొద్దిగా పెట్టేదో మనం రేట మాకంతే అంతవరకు.
ఇగో ఇట్లా పెట్టు.
ఆ గంగన అటు పక్కన సూర్యాయ నమః.
ఇప్పుడు పెట్టు, కార్తీక్ కూడా
ఓం సూర్య నమస్కారం సమర్పయామి.
సూర్యాయ నమః.
సూర్య భగవానికి నమస్కారం సమర్పయామి.
అడుగు
చల్ల పైసలు
ఉంది చిల్లర పైసలు కూడా
చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాంచ కారయేత్.
చంద్ర అరిష్టే సంప్రాప్తే చంద్రపూజాంచ కారయే చంద్రధ్యానం
చంద్రధ్యానం ప్రవక్ష్యామి. మమ మనపీడ ఉపశాంతయే.
మమ
దగ్గరమావాహయామి. చెప్పండి.
రాని.
మూత లేదు కదా దీనికి.
ఇగో గంగ నీళ్ళేసి ఇట్లా చేయి. నీ చేయి పెట్టు, నీ చేయి పెట్టు,
గంగ నీళ్ళు
లేదు ఇప్పుడు ఎక్కడికి ఇంకా అంట.
చేయి పెట్టు.
నువ్వు నా నా దగ్గర
నువ్వు తీసేటప్పుడు చెంబు కింద పడేస్తావు.
ఆవు పంచుతా పోయి సౌమ్య, ఆవు పంచుతా రోజు వాటర్ అన్నీ వేసేసి.
అదే మూత లే, మూత వెళ్ళట్లేదు బాబాయ్. ఇది మూత దీంట్లో అవన్నీ నింపినాం.
నేను తీస్తాను, నేను తీసే పెట్టు.
గంధం అన్నీ ఉందా?
నేను పట్టుకున్నట్టు నన్ను తీయచ్చు.
అయిపోయింది
పుష్పాక్షతాని సమర్పయామి.
ఇది కాదా?
అలంకృతాయమి అక్షతాం సమర్పయామి.
గంధం తేనా సౌమ్య? గంధం అడుగుంది ప్లేట్ల.
అది తీసుకో, మాల తీసుకో.
హలో,
ఫస్ట్ ముందు అవి పెట్టు, సైడ్ కట్టు.
మంచి మీ దేవుని మొలుకో,
బుజ్జి అవి రెండు అవి కిటికీ
ఐదు వందల ప్లేట్లు ఆడ.
మంచి వేముల
సాయంత్రము.
లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పడతాయి రెండు ఇటుకలు పడతాయిలే.
మీడిది
ఇంకోటి తీసుకో.
మధ్యలో అది పెట్టేయండి.
పెట్టిస్తా పెట్టిస్తా
అది దొంగ పెట్టించి దాని చుట్టూ
నేను పెట్టిస్తా. మధ్యలో పెట్టావా? ఆ ఇటుక మీద కాస్త మాలై,
ఆ.
ఆఫీసు
ఇప్పుడు దీని మీద
ఆ పొడవుగా వెయ్యి మాలై. నీ సొమ్మేను వెయ్యి. ఒక్కరిదైతే ఆలోచించాలా మరి.
ఏ ఎవరు కూడా ఆలోచించండి
ఒక్కడిదైతేనే ఈజీగా వేసుకోవాలి, మనదైతేనే ఆలోచించాలి.
అంత నా తెలివితేటలు నాకు ఉంటే ఎప్పుడో నాకు ఇన్ని అప్పులు అయ్యే కావు. మా ఇంకో ఇల్లు కట్టేవాను నువ్వు. నాకు లేకనే
మనదైతే కొసరు కొసరు వేసుకోవాలి.
డ్రైవర్
ఇక ఇట్లా మాలై, పసుపై, కుంకుమై, గంధమై అని అప్పు చేసే కొన్నాగా సేటు.
కాదు నీ
అప్పు చేసే అది మొత్తం అప్పే. మొత్తం ఇంట్లో గోల్డ్ తీసేసారు. అయ్యగారు తీసుకోలేదు మన కారు
పంతులు గారు మీరు ఏం చెప్తారు చెప్పండి.
ఇటుకలు ఇటుకలు అనేది నువ్వు చెప్పావుగా మధ్యలో గ్యాప్ ఇస్తే ఇక్కడ కాముగా ఉన్నా.
పంతులు నువ్వు
మరి ఏం చేయాలా?
ఆగాగు చెప్తాను.
అప్పుడు అందుకే నేను
అందుకే అదే చెప్తున్నాగా, ఎన్ని మాలకి చేయగొట్ట
అయ్యగారు మధ్యలో
ఆ.
మంచిగా మ్యాచ్ చేసుకో.
ఇట్లా ఇట్లా చేప ఇట్లా పెట్టు, ఇట్లా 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 చెప్పు.
ఆ కింది పైకి పైకి కిందికి
అదే స్టైల్లో కిందకి వెళ్ళిపోవాలా మొత్తం, అంతే. ఏం కాదు, మొత్తం అక్కడే ఉంటాయి. ఏవి గుంజు గట్టి కింద కొనుక్కు
శ్రీమాత్రే నమః. సేటు
ఇటుకల దగ్గర కానీ టైట్
అన్నీ వేసిన దాంట్లో.
అది కొంచెం మాలై, ఆ పక్క ఈ పక్క మాలై.
ఇది కడుపుతోటి ఉన్నప్పుడు పార తాగమా, అది దాంట్లో ఉంది. ఏం పాదరసం అంటారు ఏమంటారు,
పాదరసం, పంచలోహాలు అవన్నీ
పార పార.
ఉందా ఇంకా మాలు?
ఉంది.
రైట్.
ఇంకొక టికెట్ పెడతారు ఇక.
ఇంకొక ఇటుక ఉత్తరం వైపు కానీ దక్షిణ వైపు కానీ పెట్టు సపోర్ట్కి.
మరి ఇది
తూర్పు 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 వైపు పెట్టు, అంతే. లోపల నొక్కేసాయి. ఆ ఇటుక పెట్టేసావు పక్కన.
ఏ పక్కన పెట్టరాట.
అమ్మా అగరబత్తులు, అగరబత్తి వెలిగించండి.
చాలు పెట్టేసి.
పసుపు కుంకుమ, మంచి పసుపు కుంకుమ ఇప్పుడు
దేవే ఇగో
ఈ పై ఇటుక మీద సార్, పై ఇటుక మీద కొద్దిగా
పూర్ణం పంతులు గారు, పూర్ణం పెట్టు. పూర్ణం వేసానల్లా
ఆ పూర్ణం వేసేసే
ఇక సైటు పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసేసి ఇప్పుడు వేయట.
కొద్దిగా ఉండాలి మొత్తం ఖాళీ చేయొద్దు ఫస్ట్. ఉండాలి.
ఇప్పుడు అప్పుడు మన
మంచి పసుపు కుంకుమ గంధద్వార అందరా దశాంష్ట వర్షాంగరిష్టం ఈశ్వరేగం మొత్తం ఆగ మంచి జల్లాల ఇటుక మీద అన్ని పడాలా అంతే.
గంధం మంచి చల్లాలి.
గంధ కుంకుమ అక్షతాం సమర్పయామి. పుష్పై ఇటుక మీదే కుంకుమ.
మీద అంటే
ఫలాయ పుష్పనే బరస్పతి పశునాస్థానముజ్జం ధ్రువం అస.
పోయాలి ఇవి.
తూర్పు తర్వాత దక్షిణం.
అద్దన్నా ప్లేట్లలో వేసుకురావన్న మళ్ళీ రాదేమో.
దాంట్లో అది
యాత్ఫలీర్యా ఫలాయాచ పుష్పని బరస్పతి పశున స్థానముజ్జం అసాహ.
అయ్యో కుంకుమ కదంటే పసుపు కదా.
తూర్పు అంటే ఇదే కదా అయ్యగారు?
ఇటు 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 ఇష్టు కింద కింద
ఇది తూర్పా?
ఇగో
కిందనా?
మూల పెట్టు. సరే పెట్టు ఇక్కడ. రెండుని పెట్టబ్బా,
పసుపు కరెక్టే.
ఒకటే దగ్గర రెండు రెండు.
అచ్చా, ఏ
రెండుని పెట్టు.
రే చెప్పిన కొద్ది రెండు రెండు పెట్టేసి అన్నిటికి.
మన అన్ని నాలుగు తెప్పించింది.
ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ.
కోయ్
అర్థమైంది ఇప్పుడు, అర్థమైంది.
అలా
పట్టుకో, పగులుతుందా? నేను మంచిగా పోయి లక్ష్మీదేవతాభ్యో నమః పుష్ప అను ముందు వైపు పెట్టేసి, ముందు ముందు వైపు ఇటుక మీద ఇటుక మీద పెట్టేసి పైన.
అవి నవధాన్యాలు వేసేయండి
తర్వాత మేస్త్రి చూసుకుంది కింద కింద ఇటుక మీద పెట్టు.
కింద అట్లా. ఇగో నవధాన్యం.
తర్వాత ఆయన మాలేసినప్పుడు తీసే పక్క పెట్టేసి సచ్చం దశ పుత్రకా అంతే. ప్రణవ కర్పూరం పైకి ఇచ్చేసి కర్పూరం సుత్తి ఆ చంబు
హలో
ఇల్లు శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి స్లాబ్ పడి గృహప్రవేశం ఏదా కచ్చ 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 పని అయిపోవాలని చెప్పి దండం పెట్టుకొని మంచిగా నాలుగు మూలల దాని మీద మంచిగా చల్లు.
వాసవాంబ మాతాకి జై.
కొంచెం ఉంచు, మీ మనవాళ్ళు కూడా చల్లు, మీ బావాలు కూడా చల్లాల.
శ్రీ మాత్రే నమ అనుకుంటే ఈ శ్రీ మాత్రే నమని
మొత్తం పైనుంచి ఇలా చల్లు, మంచి పైనుంచి చల్లితే మొత్తం పడుతుంది. అది మూలలు కూడా చల్లేసి లక్ష్మీనారాయణ దేవత మళ్ళీ మీ బావాలు కూడా వేయాలి, అందుకని మీ వాళ్ళు కూడా వస్తారు.
నవధాన్యాలు వేయాలి, కొబ్బరికాయలు కొట్టాలి.
లక్ష్మీనారాయణ దేవత నీ వెనకాల వేసేసి కొంచెం ఇటు పక్కకు వచ్చి అది అది పైనకి పైకి ఇచ్చేసి ఇంకా చాలు. లేవండి నీకు పైకి రండి, మంచి మొక్కి పైకి వచ్చేసేయండి.
మంచిగా మొక్కు రంజిత్ సౌమ్య అందరు మొక్కండి.
ఇక అక్కడ రాయగొట్టేది, తర్వాత సుత్తి బేసిన పెడితే టెంకాయలు కొట్టాలు కొడతారు. ఇక పసుపు తీసేసి మనం టెంకాయ కొట్టు ఫస్ట్
డాడీ
బుజ్జి
పైకి రా.
టెంకాయ
ఆడికెళ్ళి కొబ్బరికాయలు తీసుకొచ్చి కవర్ ఇడ పెట్టు.
కొబ్బరికాయ తర్వాత ముందు మీ నాయనది పైకి ఫస్ట్, మీ నాయన పైకి లాగు.
నువ్వే నువ్వు
మెల్లగా మెల్లగా ఎక్కు.
మెల్ల రాయన చూసుకో.
మెల్లగా మెల్లగా
అది ఇప్పుడు కొబ్బరికాయ ఇస్తే మీ ఆవిడ కాయ కట్టి నీళ్ళగా పోస్తుంది.
మా డాడీ దగ్గర నాకు
అమ్మ కొంచెం పంచామృత ఈ విధాలు
ఇట్లా ఇట్లా చల్లు.
అంతగాని పని ముఖ్యం
ఏలా ఇక్కడ పైన కొడితే అయిపోతుంది, లోపలికి అవసరం లేదు.
ఏంది వాటర్ ఏంది
రామకమ్మ
పాలు
చేస్తాం ఉన్నపరాదని అదంతా తీసేసేది.
ఆగు, నేను తెచ్చి తీసుకుంటా.
కట్నం పెట్టరా?
ఒకటి ఐదు వందలతో సరిపెట్టకు వాళ్ళకు, ఒకటి ఐదు వందలతో సరిపెట్టకు.
నాతో
ప్లాట్ ఇస్తున్నాం కదా.
ఏమో అది నాకు కానీ విషయం ఏంటంటే బాధ అనిపిస్తుంది కానీ
ఉండాలి బిడ్డ, ఉండాలి ఉండాలి. మేము ఇద్దరు మీరేనయ్యా భయ్యా, మేమేమున్నది రా, మీ సపోర్టే మేము, అంతేనా?
మోహన్ ఏ మోహన్ కొబ్బరికాయ కొట్టు.
అవు మేస్త్రి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు సపోర్ట్ అంటే ఖాళీ.
మీరు కూడా కొట్టాలి.
మనం కూడా కొట్టాలి బేట.
నువ్వు
పంతులు గారు కీడ కొట్టాలి కొబ్బరికాయ.
లెక్క ఉన్నా కూడా ఉపయోగం లేదు కదా.
మీరు అందరు నాకు పనిచేసేటోళ్ళు అయ్యా.
నేను చేస్తా అంటాడు, చివరి రాడు,
అవి తీసుకో.
అక్క ఇటు చూడక్క.
కిందే దిగక్కల్లా కొట్టే బొచ్చులు అంతగానే లేదు.
ఇక్కడ కొట్టానా?
నువ్వు మా ఇంటికాడికి పోయి ఒకసారి మా ఇల్లు లొకేషన్ పెట్టావా నాకు?
ఇప్పుడు మన పోచమ్మ ఉంది కదా, ఎవరు పట్టించుకుంటారు దాన్ని?
అలానే చేస్తుండ్రు ముక్కలు అలానే చేస్తుండ్రు.
లైట్లు లేదు, టయానికి గట్టలేదు, టయానికి తీయలేదు అని అడిగారు. పైగా మధ్యాహ్నం పూట వచ్చి తలుపుది
రెండు రెండు లక్షల రూపాయలు గుడి కట్టమని ఇస్తే అది పరిస్థితి.
బోర్డు చివరి మనం తగిలించుకోవాల్సి వచ్చింది. ఇక నాకు అది తెలుసండి, నా నోటితో అనిపించదు దీనికి.
ఇవి ఏం చేయాలి?
అదే అన్న నేను సంతోష్ అన్నాక నేను బా ఏం
ఏం చేయాలా?
ఏం అలా ఇప్పుడు ఏని నువ్వు కొబ్బరికాయ కొట్టినా ఏం చేసినావు?
చేసినారా మీరు భలే ఉన్నారు పాప, ఆయన బోర్డు ఆయన తగిలించుకున్నాడు, నిజంగా నీకు భలే చెప్పిన సమాధానం మీకు అని చెప్పా అన్నా
ఇగో ఇది మా అత్తమ్మదే.
మంచిగా వేయొద్దంట బొచ్చలంట.
నేను. ఆ బొచ్చులు పడే బొచ్చు దేనికి పెట్టా నేను?
సంగీత నువ్వురా
వినరు చెప్పినప్పుడు
గిన్నె.
అక్క ముట్టుకుంటా.
అయిపోయిందని ఇది.
ఓయ్ అబ్బో చూడు
వీళ్ళ పెట్టు. బా
మరి
మీ అమ్మ
సార్ వచ్చిర్రా?
ఏమనుకున్నావు?
ఒక్క దెబ్బకు వాళ్ళు
మా వీరమనమ్మ ఇంట్రెస్ట్ సార్ కథ కాదు ఒక కార్ఖాన.
హలో, ఉండండి, స్వేచ్ఛ ఇంటర్నేషనల్ స్కూల్ వస్తున్నాం, ఉండండి
పాకెట్ లో పెట్టు.
రెండు అక్షంతలు ఏమ్మా చదివిచ్చేస్తా, అయిపోయింది.
అయితే ఇది నేను ఒక స్నాప్ తీసుకుంటా.
సార్. రంజిత్, నీ బండి చాబీరా, రెండు నిమిషాలు ఇంటి వరకు వేసేస్తాం మేము.
ఏది బైక్ రా దానికన్నా
బైక్ బైక్
నాన్న సంతోష్ అన్న నేను
కొట్టిరా కొబ్బరికాయ?
బుజ్జి
యజమానస్య లక్ష్మీ కటాక్ష శీఘ్రమే మనోవాంఛాబల
కలిసిస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ యూట్యూబ్లో పెడతారా?
సిద్ధిరస్తు. అఖండ మనోవాంఛాబల సిద్ధిరస్తు.
పెట్టాలనుకుంటున్నా, కానీ మా
అన్ని ఇప్పటి
శీఘ్రమే
ఛానల్లో పెట్టాము, ఆ ఛానల్లో పెట్టాము,
నుంచి లాస్ట్ వరకు.
క్రయ విక్రయ లాభ సిద్ధిరస్తు.
అలా పెట్టాము, వేరే దాంట్లో పెట్టాము.
వేరే.
వేరే దాంట్లో అలా పెడితే మిక్స్ అయిపోతుంది, అంత గలీజ్ అయిపోతుంది.
మీ చేతు మంచిది అయ్యగారు మాకు, ఎందుకంటే మా నా బిడ్డ కట్టినావు అడవిలో కడితే కూడా అమ్మిన ఇల్లు లాగా.
నారాయణ దేవతానుగ్రత సిద్ధిరస్తు.
రైట్.
భవినగం సౌభాగ్యతి కటాక్ష సిద్ధిరస్తు. సౌమంగళీ భవ. ఉద్యోగ ఉన్నత వ్యాపార లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.
బట్టల గిన్నెలో ఉంది కానీ
రామచంద్ర నాయన.
బుట్టలు బుట్టలు ఉన్నాయి.
ఓకే.
పంతులు గారు ఇంకా అన్ని సర్దేయొచ్చా?
మాకు మంచిగా చేస్తుర్రు, మా ఇల్లు కూడా మంచిగా కావాలని మొక్కుతున్నా.
నమస్తే నమస్తే హనుమంతు.
చేసుకో, వద్దంటే
మేడం
ఏం లేదు సార్.
మరి ఏ కొబ్బరికాయ కొడతలేవు, బొట్టు పెట్టుకుంటే ఆన్ చేయలేదు.
లేదు లేదు, పొద్దున్న లేదు.
వావ్.
ఆయనకి అగరబత్తి వీటికి నా సేటు ఆయనకి అగరబత్తి చూపి మనం పనిముట్లకు.
ఇది అనగారు అగరబత్తి చూపించి పనిముట్లు అక్కడ అయింది అయింది ఉన్నది, దానికి రెడీ ఉన్నది.
రోడ్ వచ్చింది అప్పుడే, ఇవన్నీ అయినప్పుడు నేను వచ్చిన. చంద్రుడు చూడడానికి ఇలా చూడడానికి వచ్చింది కూడా స్వీట్
బుధవారం చేయమన్నా కదా,
స్వీటీ అడా అన్నానే అంకుల్ అంటే చెట్టు
ఉండే ఒక ఒక ఒకటి ఉండే కానీ అది అది రాలే, మనకు అనుకూలంగా రాలే.
రెండు అరటి పళ్ళు అట ఒక్కొక్కరు.
అన్న నేనా అన్న అంటున్నా, అలానే అంకుల్ ఏమన్నా
స్వీట్ ఎంత
అంటే నేను ఇంకా దూరం ఏమో నేను భయపడకుండా ఉరుకుతున్నా ముంగట.
ఇంకా దూరం పోతున్నావు అన్నాడు. ఆయన ఉరికేస్తుంది ఎంబడైతే పెట్టేయ్యింది అంటున్నా.
కాదు నువ్వు ఇంకా
వెళ్తా కొద్దిగా మళ్ళీ అర్జెంట్ ఆఫీస్ కాడికి పోయింది.
రైట్. శుభం పోయిరా, నేను కూడా రాలే, నాకు రిజిస్ట్రేషన్
అని మంచిగా చేయ అన్న, యూట్యూబ్లో నేను పెట్టేస్తుంది.
మంచిగానే అవుతుంది. చేద్దాం చేద్దాం.
మాట్లాడేసిన ఆయనకి ఏంటంటే పని.
మన కస్టమర్లే మస్తు ఉంటారు.